హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, రిచా ఘోష్కి సంబంధించిన ఫిట్నెస్ అప్డేట్ ఈరోజు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రిచా ఘోష్, ప్రతీక రావల్ ఎంటైర్ టోర్నమెంట్కి దూరం అయ్యారా అంటే రిచా ఘోష్ విషయం ఈరోజు తేలిపోతుంది. అయితే ప్రతీక రావల్ మాత్రం నాకౌట్ మ్యాచెస్కి దూరం అయింది. ప్రతీక రావల్ మనందరికి తెలిసింది ఎలా ఇంజూర్డ్ అయింది అనేది. అయితే స్కానింగ్లో తనకి ఫ్రాక్చర్ అయినట్టు తె- ఆ, తెలిసింది. సో మొత్తంగా తను నాకౌట్ మ్యాచెస్కి దూరం అయ్యింది. తనకి రీప్లేస్మెంట్గా షఫాలి వర్మ మరొకసారి రావడం జరిగింది. షఫాలి వర్మ లాస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అక్టోబర్లో ఆడింది. మళ్ళీ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ పునరాగమనంతో సత్తా చాటబోతుంది. సో మరి ఈ కన్సిస్టెన్సీ విషయంలో షఫాలి వర్మ మందనతో పార్ట్నర్షిప్స్ చేస్తుందా అనేది కూడా చూడాలి ప్రతీక రావల్. ఎందుకంటే ప్రతీక రావల్ మ్, ప్రతి మ్యాచ్లో కన్సిస్టెన్సీగా ఫిఫ్టీ పార్ట్నర్షిప్స్, హండ్రెడ్ పార్ట్నర్షిప్స్ చేసింది. మంచి కంపెనీ ఇవ్వడం, ఒకరు అగ్రెసివ్ ఉంటే ఒకరు ఇంటెంట్తో వెళ్ళడం, అంటే షిటాంక్ రోల్ పోషించడం అలా జరిగింది. మరి షఫాలి వర్మ ప్రతీక రావల్ లేని లోటుకు న్యాయం చేస్తుందా అనేది చూడాలి. ఎందుకంటే తనది మొత్తం అగ్రెషన్ రోలే మనందరికీ తెలుసు. సో మరి ఆస్ట్రేలియాని ముప్పు తిప్పలు పెడుతుందా, లేకపోతే ఆస్ట్రేలియా షఫాలి వర్మకి బౌన్స్ బ్యాక్ చేస్తుంది అనేది చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ప్రతీక రావల్ని ఎంతమంది మిస్ అవుతున్నారో కామెంట్లో మిస్ you అని కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం. అయితే రిచా ఘోష్ నుంచి మంచి అప్డేట్ రావాలని అయితే ఆశిద్దాం. Thank you guys.